అంతా బానే ఉంది కానీ పవన్ ఆదేశాల్ని పట్టించుకునేదెవరు అన్న ప్రశ్నకే సమాధానం లేకుండా పోతోంది. లోకేష్ పేరు ఎత్తితే చాలు అంతెత్తున ఎగిరెగిరి పడుతున్నారు జన సైనికులు. లోకేష్ కు నిజంగా డిప్యూటీ సీఎం పదవి దక్కితే పవన్ కు గౌరవం తగ్గినట్టే అని కూడా భావిస్తున్నారు. అందుకే అలాంటి పరిస్థితి రావద్దని అనుకుంటూ ఎప్పటికప్పుడు టీడీపీ నేతలకు కౌంటర్ ప్రెస్ మీట్స్ పెడుతూ వస్తున్నారు. వారి ఉద్దేశంలో చెప్పాలంటే పవన్ గౌరవాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. మరోవైపు ఫ్యాన్స్ కూడా ఇదే తీరుగా స్పందిస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేయడం కూడా మొదలుపెట్టారు. ఇలాంటి తరుణంలో పవన్ క్లియర్ కట్ గానే తన ఫాలోవర్స్ అందరికీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టుగా పార్టీ వర్గాల నుంచి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. పదవుల కన్నా ప్రజాసేవకే తన ప్రాధాన్యం అని చెప్తున్నట్టుగా తేలిపోతోంది. ఇలాంటి తరుణంలో పవన్ ఆదేశాలను జనసేన కేడర్ పట్టించుకుంటుందా? అభిమానులు ఆయన ఆదేశాలను పాటిస్తారా? ఈ ప్రశ్నలకు డౌటే అని సమాధానం కూడా వినిపిస్తోంది. ఈ విషయంపై పూర్తి స్పష్టత కోసం మరికొంతకాలం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఓవరాల్ గా చూస్తే డిప్యూటీ సీఎం పోస్ట్ వ్యవహారం అయితే టీడీపీ జనసేన మధ్య ఓ వివాదంగా మారే అవకాశాలైతే సుస్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పాలి.